గరం జిల్లా గజపతి నగరం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నీచి రాజకీయాలు చేయడం తగదని మాజీ ఎమ్మెల్యే అప్పలనరసయ్య అన్నారు శనివారం గజపతి నగరంలోని వైసీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ తిరుపతి లడ్డూపై దమ్ముంటే సిబిఐ దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు వంద రోజుల పాలన చెత్త పరిపాలన విశాఖ ఒక్క ఫ్యాక్టరీని రచించవలసిన బాధ్యత అందరి మీద ఉంది ఇంకా మీరు ముందుకు మూడో ముందుకేసి ఆ రోజు మీరు అధికారం లేదు కాబట్టి ప్రజలను రచ్చగొట్టే విధంగా మరి ఆ రోజు మీరు మాట్లాడి మాట మేము అధికారులకు వస్తే దీన్ని సాగిస్తాము మేము అని చెప్పి ఏదైతే పగల్బాల్ పలికారు ఆ పగల్బాల్ నేమైపోయాయి ఇప్పుడు ఈరోజు బెవెడీ గారి దిశగా ఆ ప్రక్రియ సాగుతుంటే ముఖ్యమంత్రి కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నారని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం ఈరోజు హలో సార్ నీకు బాధ్యత లేదా ఆ రోజు ఏం మాట్లాడాడో ఈరోజు విశాఖ ప్రజలు కానీ ఉత్తరాంధ్ర ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూశారు దాన్ని డైవర్ట్ చేయడానికి ఈరోజేమో ఇంకోటి ధరపై తీసుకొచ్చి ఈరోజు తిరుపతి లాక్డౌన్ ఈరోజు ముఖ్యమంత్రి మీరు అధికారులు ఉన్నప్పుడు ఏదైనా తప్పు జరిగితే మీరు ఏదైతే ఎంక్వైరీ లేసో లేకపోతే ఏదైనా కమిటీ లేసో దాని యాక్షన్ తీసుకున్న పరిస్థితి కనిపిస్తున్నా కదా జూలైలో కమిటీ రిపోర్ట్ వస్తే ఇప్పటివరకు మీరు ఎందుకు దాసుకు పెట్టి కూర్చున్నారు మీరు మీకు బాధ్యత లేదా ఒక పవిత్రమైన తిరుపతి లడ్డు మీద ఒక రిపోర్ట్ ఇచ్చినప్పుడు మీరు ఎందుకు అవి మూసి కూర్చున్నారు దాని మీద ఒక సీబీఐ ఎంక్వైరీ లేకపోతే సిటింగ్ జడ్జి చెప్తే ఎంక్వైరీ చేసి తెలిసిన బాధ్యత బాధ్యత ముఖ్యమంత్రి లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు మీకు చేతన అయితే మీకు ధైర్యం ఉంటే ఈరోజు సీబీఐ ఎంక్వైరీ అయ్యి దాని మీద లేకపోతే సిటింగ్ జడ్జి ఎంక్వైరీ చేయండి తెలుగుదేశం వాటికి దమ్ము ధైర్యం ఉందా మేము అడుగుతున్నాం ఏదైతే చైర్మన్గా సుబ్బారెడ్డి గారు ఒక షేన్ ఇచ్చాడు నేను ఉన్నప్పుడు చెప్పి ఉన్నప్పుడు ఏదైతే తప్పు జరిగిందంటే తిరుపతి వెంకన్న సాహజిగారు నా ఫ్యామిలీ మెంబర్తో వచ్చి ప్రమాణం చేస్తాను చంద్రబాబు నాయుడు ప్రమాణం చేస్తే దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి ఏదైతే మా నాయకుడు మాట్లాడి మా సూపర్ హీరియో ఆ ధైర్యం నీకు ఉందా అని చెప్పి మేము అడుగు ప్రశ్నిస్తున్నాం ఎక్కడ మాట్లాడితే దాని గురించి నువ్వు డైవర్షన్ పాలిటిక్స్ గురించి తిరుపతి వెంకన్న స్వామిని కూడా ఈరోజు రాజకీయాలు లాక్కొచ్చేవే ఆ పాపం ఊరికిన బాదు తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అది అందరితో చిట్టుకునే పరిస్థితి రేపు రాబోయే రోజులు వస్తుంది అది అందుకే దేవుడితోనేమో ఆటలా అని చెప్పి అడుగుతున్నాం ఈరోజు నీ యొక్క స్వార్థ రాజకీయం కోసం నువ్వు అధికారం కోసం ఎంత నిశాత తీసుకుని దగ్గర పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిది అందుకే అధికారం కోసం పెద్ద మానవ మానం వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం ఎందుకంటే మన ఫ్యామిలీనే పక్కన పెట్టిన వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అలాంటి వ్యక్తి అధికారం కోసం ఎంత నిశ్చాతీ దగ్గరికి పోయి పరిపాలన సాగిస్తారు అనేది కఠినమైపోతుంది ఈరోజు పత్రిక చూశారు ప్రజలు రాష్ట్ర ప్రజలు చూసారు ఆ దానిక నైజం అధికారం కోసం తమ్ముడిని ఏ విధంగా పెట్టాడో ఇంట్లో పెట్టేసి అన్యాయం చేసిన సంగతి ఆ సొంత ఫ్యామిలీనే అన్యాయం చేసిన సంగతి ఈ రాష్ట్ర ప్రజానే తెలుసు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం తప్ప రాజకీయంతో ఆటలాడుకొని తన చేతిలో పచ్చ బతుకులు ఉన్నా కాదా పచ్చ మీడియా ఉంది కదా అని చెప్పేసి వాళ్ళ రద్ధాంతం చేసి గొంగలు పెట్టే పరిస్థితి రోజు అందుకే డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ కూడా విశాఖ ఉత్తే ఏదైతే ప్రైవేటీ పరం చేస్తున్నారో దాన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి ఏదైతే ప్రజలు మార్చినా పాత్ర మార్చాలి అన్న ఆలోచనతోనే ఈ విధమైన డైవర్షన్ పాలిటిక్స్ చెప్పి చంద్రబాబు తగ్గదు చెప్పేసి మేము గట్టిగా మాట్లాడతాము రోజు వైసాకా డిమాండ్ చేస్తుంది మీరు చేస్తున్నాయి ఈరోజు సిబిఐ ఎంక్వైరీ చేయించి నిగ్రం తేల్చండి ఈరోజు అదంతా కూడా తిరుపతి వెంకయ్య నాయుడు కానీ తిరుపతికి ఏదైనా ఒక వస్తువు కొనాలంటే దానికి చాలా ప్రాసెస్ ఉంది ఆ ప్రాసెస్ వరకు కూడా ఇదే ప్రభుత్వ సమస్య అది ఒక బాడీ అదొక ట్రస్ట్ దాంట్లో చాలా నియమ నిబంధనలు ఉన్నాయి ఏ ఒక్కటి దేని తక్కువైనా సరే దాని మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి అక్కడ ఉంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హాయంలో నెయ్యి పాలిటీ బాగుంది వెనక్కి పంపించే పరిస్థితులు మనం చూసాం పదిహేను ల్యాక్లు వెనక్కి పంపించారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూడా పద్దెనిమిది లక్షలు వెనక్కి పంపించారు పార్టీ బాగా ఇది కూడా వెనక్కి పంపించే పరిస్థితి ఉంటుంది నువ్వు అధికారంలోంటి తప్పు జరిగితే దాని బాధ్యత అవ్వడం వహించాలి చంద్రబాబు నాయుడు కదా రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కే ప్రయత్నం రోజు చేస్తున్నారంటే ఎంత దగ్గరదారు రాజకీయాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసిన ఆలోచించారు ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈరోజు హిందుత్వం మీద అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుని కేంద్రంలో ఉన్నాయి ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేసి దీని మీద ఎంక్వైరీ కమిటీ కూడా వేసిన బాధ్యత ముఖ్యంగా సిటింగ్ జడ్జి ఎంక్వైరీ చేస్తుంది నిజంగా అర్థమవుతుంది ప్రజలు కూడా దీని మీద క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వం ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటున్నాం